ఒకసారి నా
పాన్ ఇండియా సినిమానా?
సార్
పాన్ పాన్ ఇండియా సినిమానా ఇది కూడా?
లేదు సార్, ఇది పాన్ ఇండియా కాదు సార్.
మరి టైటిల్ పాన్ ఇండియా పెట్టినావు.
ఎందుకు సార్ కొట్టినట్టు మాట్లాడతారు ప్రతి ఒకసారి మీరు? టైటిల్ పాన్ ఇండియా ఎక్కడుంది సార్?
Dilruba హిందీ వాడు కదా.
Dilruba హిందీ వర్డనా? అలా ఏ లేదు సార్, Dilruba కొంచెం అంటే ఇంగ్లీష్ టైటిల్స్ పెడితే అది ఇంగ్లీష్ సినిమా అయిపోదు కదా సార్.
అంటే డైరెక్టర్ ఇంగ్లీష్ మీడియమా ఏంటని సాంగ్?
నేను అనేది కా కా సినిమా పాన్ ఇండియా కాబట్టి ఆల్రెడీ మీ స్థాయి పెరిగింది.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది కూడా పాన్ ఇండియాను, అందుకే టైటిల్ Dilruba పెట్టినరేమో అని.
అంటే ఈ కథకి, అంటే ఈ స్టోరీ మేము ముందు అనుకున్నది ఆ, ఇక్కడే రీజనల్గా తీద్దామన్నదే సార్. ఈ కంటెంట్కి ఏమి ఆ, అన్ని లాంగ్వేజెస్లో తీద్దామని ముందు డిసైడ్ అవ్వలేదు. ముందు అనుకున్నప్పుడు కంటెంట్ దానికే స్టిక్ అని అన్నాం సార్. ఏదో ముందు ఒక సినిమా బడి గట్టి హిట్ కొట్టేసింది, ఇది తీసుకెళ్ళిపోదాం అన్ని లాంగ్వేజ్లు అన్నట్టు కాకుండా కథను పట్టే డిసైడ్ అయ్యాం. I'm sure ఈ సబ్జెక్ట్ ఇక్కడి వరకు we are very confident. ఒకవేళ అంతా వర్కౌట్ అయితే చూద్దాం సార్.
రవి గారు,
Thank you.
Thank you sir.
Ravi గారు సరే, ఇది చాలామంది ప్రొడ్యూసర్స్ ఉండగా సరిగమ మీతోనే ఎందుకు టైప్ అయింది? అది కిరణ్ గారు.